హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో కరాచీ హల్వా రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసేసుకోవచ్చో ఈ రెసిపీలో అయితే చూపించేస్తాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ కరాచీ హల్వాని బజార్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియోలో నేను చెప్పబోయే పక్కా కొలతలతో ఒకసారి కరాచీ హల్వా రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అచ్చం బజార్ స్టైల్లో ఎంత బాగా కుదురుతుందో మీరే ఆశ్చర్యపోతారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా కార్న్ఫ్లోర్ని అయితే తీసేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వచ్చేసి మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. సో కార్న్ఫ్లోర్ వేసేసుకున్న తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లోర్కి మూడు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి, వన్ is to three రేషియోలో. నేనైతే ఇక్కడ ఒక కప్పు కార్న్ఫ్లోర్కి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో లంప్స్ ఏమీ లేకుండా మంచిగా విస్కర్ తోటి కలిపేసుకోవాలి. ఇలా మనకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా కార్న్ఫ్లోర్ అనేది వాటర్లో మంచిగా మిక్స్ అయిపోవాలండి. అంతవరకు విస్కర్ తోటి మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మందపాటి కడాయి తీసేసుకొని ఇందులో రెండున్నర కప్పుల షుగర్ని అయితే వేసుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండున్నర కప్పులు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. మీరు స్వీట్నెస్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకో పావు కప్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఈ కడాయిని అయితే పెట్టేసుకొని మనం షుగర్ మంచిగా డిజాల్వ్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకోవాలి. మనకి తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న చక్కెర అనేది మంచిగా కరిగిపోయి మనకి రెండు పొంగులు అయితే రావాలండి. సో నేనైతే ఇక్కడ బాయిల్ చేసేసుకుంటున్నాను. మనకి మంచిగా ఒక పొంగు అయితే వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ పొంగు కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు చుక్కలు నిమ్మరసం అయితే వేసుకుందాము. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల చక్కెర అనేది మనకి క్రిస్టల్స్గా ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. నిమ్మరసం వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకైతే చక్కెర పాకం రెడీ అయిపోయింది. షుగర్ మంచిగా మెల్ట్ అయిపోయింది. అలాగే క్రిస్టల్స్ ఏమీ ఫామ్ అవ్వలేదు. సో ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ మిక్చర్ అయితే ఉంది కదండి, దాన్ని అయితే ఒకసారి మంచిగా విస్కర్ తోటి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి మొత్తాన్ని కూడా. మనం కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసిన వెంటనే లంప్స్ అయితే ఫామ్ అయిపోతాయండి. సో మనం జాగ్రత్తగా కంటిన్యూస్గా గరిటెతోటి తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా లంప్స్ అయితే ఎలా ఫామ్ అయిపోయాయో. సో కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలండి, ఎక్కడా కూడా ఆపకుండా. ఫ్లేమ్ అనేది మనం సిమ్లో పెట్టేసుకొని ఇలా తిప్పేసుకుంటే చూస్తున్నారు కదా, దగ్గరకు వచ్చేసింది మనకి హల్వా మొత్తం. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి మనకి.
ఇప్పుడు కూడా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా తిప్పుకొని దగ్గరకు వచ్చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఇందులోకి నెయ్యినైతే యాడ్ చేసుకోవాలండి. వన్ థర్డ్ కప్పు నెయ్యినైతే తీసేసుకోవాలి. మనం తీసుకున్న నెయ్యి మొత్తాన్ని కూడా ఒకటేసారి యాడ్ చేయకుండా విడతల విడతలుగా అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసేసుకొని గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, నెయ్యి మొత్తాన్ని కూడా హల్వా అయితే మనది అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలా మంచిగా నెయ్యి కలిసిపోయిన తర్వాత మాత్రమే మరో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇంకో రెండో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మన హల్వా అయితే మంచిగా నెయ్యిని అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ పుచ్చకాయ సీడ్స్ నను కాజును అయితే కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు మూడో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకున్నాను. వాటితో పాటుగా ఈ నెయ్యి మొత్తాన్ని హల్వా పీల్చుకునేలాగా మనమైతే మిక్స్ చేసేసుకోవాలి. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు ఫోర్త్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మన హల్వా అయితే మనం వేసుకున్న నెయ్యి మొత్తాన్ని కూడా పీల్చేసుకుంటుందండి. చూస్తున్నారు కదా, అది నెయ్యి మొత్తాన్ని కూడా పీల్చుకొని దగ్గర పడుతుంది. ఫైనల్గా అయితే లాస్ట్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసేసుకున్నానండి. ఆఖరి స్పూన్ నెయ్యితో పాటుగా కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. మీరు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఆరెంజ్ అయినా, గ్రీన్ అయినా, రెడ్ అయినా. నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్లో చేసుకుంటున్నాను కాబట్టి హల్వా గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కలర్ మంచిగా హల్వాకి పట్టేటట్టుగా గరిటెతోటి తిప్పేసుకోవాలండి. చూసారు కదా, హల్వా అయితే మనకి మంచి గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. సో హల్వా కూడా మంచిగా దగ్గరకు వచ్చేస్తుందండి మనకి. మీరు సాఫ్ట్గా తినాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం చూయిగా ఉండాలి అనుకుంటే మరో ఇరవై నిమిషాల పాటు అయితే మనం కుక్ చేసుకోవాలండి. ఈ ఇరవై నిమిషాలు కూడా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని హల్వా మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి, కంటిన్యూస్గా తిప్పుకుంటూ. చూస్తున్నారు కదా, నేనైతే కంటిన్యూస్గా తిప్పుకుంటూ హల్వాని కుక్ చేసేసుకుంటున్నాను. మనకి హల్వా అనేది చూయిగా రావాలి అనుకుంటే మనకి కాస్త ఎక్కువగా కుక్ చేయాల్సి వస్తుందండి. సో నేనైతే టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, హల్వా అయితే మంచి ముద్దలాగా మారింది, అలాగే చాలా దగ్గరికి పడింది. ఇప్పుడు మరో పది నిమిషాల పాటు మంచిగా సిమ్లో పెట్టేసుకొని హల్వా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలండి, గరిటెతోటి తిప్పుకుంటూ. ఇంకో పది నిమిషాల తర్వాత నేనైతే ముద్దనైతే తీసుకొని చూస్తున్నానండి. హల్వా అనేది మనకి చేతికి అంటుకోకుండా ముద్దలాగా వస్తే మన హల్వా అనేది ఆల్మోస్ట్ రెడీ అయినట్టు. సో నాకైతే చేతికి ఏమి అంటుకోవట్లేదు, ముద్దలాగా అయితే ఫామ్ అయిపోతుంది.
సో ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేసుకొని మరి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. మనకి హల్వాలో వేసుకున్న నెయ్యి మొత్తం విడుదలవ్వాలండి. అప్పటిదాకా అయితే మనం కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, హల్వా నుంచి నెయ్యి సపరేట్ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఇలా అయిన తర్వాత ఇంకో పది నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. మొత్తంగా నలభై నిమిషాల పాటు కుక్ చేసేసుకున్న తర్వాత హల్వా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా హల్వా నుంచి నెయ్యి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక పది నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే మన హల్వా అయితే రెడీ అయిపోతుందండి. సో మనకి మంచిగా చీవి హల్వా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న ఒక బాక్స్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా బాక్స్లోకి వేసేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అయితే గార్నిష్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ పుచ్చకాయ సీడ్స్ అను జీడిపప్పులను అయితే వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి ఊడిపోకుండా ఒకసారి అయితే స్పూన్తో ట్యాప్ చేసేసుకుందామండి. ఇలా ట్యాప్ చేసేసుకుంటే మన డ్రై ఫ్రూట్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇలా మంచిగా ట్యాప్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. మన హల్వా అయితే ఒక గంట తర్వాత పూర్తిగా చల్లారిపోయింది. సో మౌల్డ్ నుంచి కూడా ఈజీగా సపరేట్ అయిపోతుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా డీమౌల్డ్ చేసేసుకొని మనకి ఇష్టమైన షేప్లో పీసెస్గా కట్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఇంట్లోనే ఎంచక్కా ఈజీగా బజార్ స్టైల్లో నోరూరించే కరాచీ హల్వాని అయితే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కరాచీ హల్వాని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ కామెంట్ని నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మరి నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.